నమస్తే అండి అందరికీ. ఈరోజు healthy breakfast ఆనియన్ పెసరట్టు ఎలా చేసేసుకోవాలో చూద్దాం. ఈ పెసరట్లు పల్చగా, క్రిస్పీగా, చాలా టేస్టీగా ఉంటాయి. ఎంతో ప్రోటీన్ కూడా ఉంటుంది దీంట్లో. మా ఇంట్లో వారానికి రెండు మూడు సార్లు ఈ పెసరట్లే చేస్తాం. అందరూ చాలా ఇష్టంగా తింటారు ఈ పెసరట్లు. ఎప్పుడు రైస్ దోశలే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి పెసరట్లు తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ బ్రేక్ఫాస్ట్ని మన రెగ్యులర్ టిఫిన్స్లో అలవాటు చేసుకుంటే కనుక మంచి ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ మన బాడీకి అందుతాయి. దానికోసం ముందుగా ముందు రోజు నాలుగు కప్పుల పెసలు, కప్పు మినపగుండ్లు, పావు కప్పు బియ్యం వేసి నైట్ అంతా నానబెట్టుకొని మార్నింగ్ వాష్ చేసేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు పల్లీ టమాటా చట్నీ కోసం ఒక కప్పు పల్లీలు తీసుకొని ఆయిల్ వేయకుండా సిమ్లో పెట్టి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక పది పచ్చిమిర్చి దాకా వేసుకొని అవి కూడా సిమ్లో పెట్టి ఫ్రై చేసేసుకొని, ఇప్పుడు ఒక పెద్ద సైజ్ టమాటా తీసుకొని బాగా వాష్ చేసి సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో టమాటాలను కూడా వేసి ఒక పావు టీ స్పూన్ పసుపు వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు టమాటాలని బాగా మగ్గించుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు మగ్గించేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అలా గ్యాస్ మీద సిమ్లో పెట్టి వదిలేయాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పల్లీలు, పచ్చిమిర్చి, ఒక టీ స్పూన్ సాల్ట్, నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసి మెత్తగా పేస్ట్లా కాకుండా బరకగా మిక్సీ చేసేసుకోవాలి. ముందే మెత్తగా పేస్ట్ చేసేసుకుంటే తర్వాత టమాటాలు వేసినప్పుడు ఇంకా మెత్తగా అయిపోతుంది. అందుకని ముందు ఒకసారి పల్లీలు వేసుకొని నార్మల్గా ఒక్కసారి మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఉడకబెట్టిన టమాటాలు వేసి తగినన్ని వాటర్ పోసుకొని చట్నీ పట్టేసుకోవడమే. నార్మల్ పల్లీ చట్నీ కాకుండా ఇలా టమాటా వెల్లుల్లిపాయలు వేయడం వల్ల చట్నీకి ఇంకా కొంచెం టేస్ట్ పెరుగుతుంది. ఇప్పుడు పెసరట్టు వేసుకోవడానికి ఇందాక పట్టిన పెసరట్టు పేస్ట్లో సరిపడా ఉప్పు, కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ వేసుకొని దోశ బ్యాటర్లా కలిపేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ మీద తవా పెట్టుకొని కొద్దిగా వాటర్ చిలకరించుకొని ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయిన తర్వాత బాగా వేడిగా ఉన్నప్పుడే దోశ తవాకి ఆయిల్ రాసేసుకోవాలి. దోశ పెనం హీట్ అవ్వకుండా దోశలు వేస్తే అస్సలు మంచిగా రావు. బాగా వేడి అయిన తర్వాత ఆయిల్ రాసి వేస్తే చాలా క్రిస్పీగా వస్తాయి. ఈ టిప్ ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు దోశలు గరిటెతోటి ప్యాన్ మీద దోశలు రౌండ్గా స్ప్రెడ్ చేసుకొని నాలుగైదు చుక్కలు ఆయిల్ వేసేసుకోవాలి. పెసరట్టుకు ఎక్కువ ఆయిల్ పట్టదు, అలా గ్యాస్ని హైలో కాకుండా సిమ్లో పెట్టే ఫ్రై. పెసరట్టు ఉడకడానికి కొద్దిగా టైం పడుతుంది కాబట్టి సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి పెసరట్టుని. ఇప్పుడు దానిపైన ఉల్లిపాయలు, కొత్తిమీర వేసేసుకొని మంచిగా రెడ్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి.
అలా.
గ్యాస్ని సిమ్లోనే ఉంచుకొని ఒకదాని తర్వాత ఒకటి పోసేసుకొని కాల్చుకోవడమే. చాలా క్రిస్పీగా పల్చగా భలే ఉంటాయి అసలు. పల్లీ చట్నీ కాకుండా టమాటా చట్నీ, ఏ చట్నీతోటైనా ఈ క్రిస్పీ పెసరట్లు చాలా టేస్టీగా ఉంటాయి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do subscribe my channel. Thank you.